శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమేస్తు సదా శివోం పరమేశ్వరానుగ్రహకటాక్షసిత్యర్థం. మకర రాశి వారి యొక్క నవంబర్ నెలలో జరిగేటువంటి పరిస్థితుల గురించి ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ, మానసికంగా కానీ, లేకపోతే అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వడానికి నవంబర్ నెలలో మనకేమన్నా గోల్డెన్ ఛాన్సెస్ ఉంటాయా, మనమేమన్నా ఈ నవంబర్ నెలలో అంటే విత్తనం ఇప్పుడు వేసే ఫలితాలు మనం అనుకున్నటువంటి విధంగా వస్తాయా, అసలు మనం ఈ నెలలో ఏ దేవతారాధన గావించుకుంటే మనకి పాజిటివ్ ఎనర్జీస్ అనేటువంటివి లభిస్తూ ఉంటాయి, అదేవిధంగా వచ్చేటువంటి ప్రమాదాన్ని ఎలా తప్పించుకోవాలి, మనం ఎవరినన్నా నమ్మి ఈ నెలలో డబ్బులు ఇవ్వచ్చా తెచ్చుకోవచ్చా, మనం బ్యాంకులో పెట్టుకున్నటువంటి ధనం ఏదైతే ఉందో అది అంటే బంగారం రుణం అనేటువంటి తగ్గుతుందా, లేకపోతే ఈ నెల కూడా అదే ఇబ్బందులు మనం కొనసాగిస్తూ ఉంటామా అనేటువంటి విషయాన్ని మకర రాశి వారికి జరిగేటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ముందుగా మకర రాశి వారు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్ర 4 పాదాల వారు, ధనిష్టా నక్షత్ర 1, 2 పాదాల వారు కూడా మకర రాశిలోకి విచ్చేస్తారు. నవంబర్ నెలలో మకర రాశి వారి లక్షణం ఎలా ఉంటుంది అంటే ప్రతి చిన్నదానికి కోపం రావడం, ఆ చెప్పేవలే నువ్వే నాకు చెప్పేది అనేటువంటి విసుగుతనం రావడం, ఎందుకు నేను దిగజారిపోతున్నాను అనేటువంటి ఒక మానసికమైన వ్యధగా రావడం, నేను ఎవరికైనా నా సమస్య చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో అందుకు మేకపోతు గాంభీర్యం వహించేస్తే అయిపోతుంది కదా అనేటువంటి విధానంలోకి ఉండడం మకర రాశి వారికి ఈ నెలలో జరుగుతుంది. ఇలాంటి వారితో మనం కలిసి ఉండడం వల్ల లేనిపోని ఆర్భాటాలు చెప్పుకోవడానికే తప్ప రూపాయి కలిసి రాదు. కాబట్టి మకర రాశి వారితో నవంబర్ నెలలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మకర రాశి వారి యొక్క నవంబర్ నెలలో ఫలితాల వివరణ దగ్గరికి వస్తే కనుక ఆర్థికంగా నలగడం అనేటువంటి జరుగుతుంది. ఇంతకు ముందు ఏదైతే అప్పు తెచ్చారో దాని ఇంట్రెస్ట్ కానీ, లేకపోతే అవతల వాడు మనల్ని ఇబ్బంది పెట్టడం వల్ల వేరే చోట నుంచి తీసుకువచ్చి దీనికి సెట్ చేయడము, ఇది ఎక్కువ వడ్డీ అవ్వడము, ఇలా ఆర్థికంగా లేనిపోనేటువంటి స్ట్రాటజీ అయిపోతుంది, లేదా వచ్చేస్తుంది కదా తీసేయచ్చు అనేటువంటి ఒక కన్ఫ్యూజ్ అయినటువంటి వాతావరణంలో ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది మకర రాశి వారికి నవంబర్ నెలలో జరిగేటువంటి విషయం. మీరు ఎవరికైతే డబ్బులు ఇచ్చారో అతను దూరం అయిపోవడం, అంటే పరిపూర్తిగా ఐపీ పెట్టేయడం అనేది జరుగుతుంది. మీరు ఎవరి దగ్గర అయితే డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారో అతను మాత్రం మీ పీకల మీద కూర్చునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మీరు ఇచ్చినటువంటి అతను అయితే మాత్రం ఉండే అవకాశం ఎక్కడ లభించడం లేదు. రాజకీయ, సినీ, సంగీత, సాహిత్య కళాశాలలో ఉన్నటువంటి వారికి మీరు ఇంకా సాధన చేయాలి, మీకేం రావలేదు, ఇదంతా కూడా ఎల్కేజీ వాతావరణమే, మీరు ఇంకా శ్రమపడాలి, మీరు ఇంకా కష్టపడాలి అనేటువంటి మాటలు విని విని నేను ఎప్పుడూ కూడా ఏ మాటలే వింటున్నాను, ఎంత చేసినా నేను ఇలాగే ఉంటున్నాను, ఎందుకు ఇంకొకటి ఏదో ఒకటి చేసుకుంటే మంచిది కానీ మీ రంగాల్లో మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాంప్రమైజ్ అయ్యి కొలువులో కత్తి కాలుతున్న కొద్దీ పదునెక్కుతుంది అనే సామెతను మీరు కనుక అనుసరిస్తే ఈ నెల కష్టంగా ఉండొచ్చు. డిసెంబర్లో అద్భుతంగా మకర రాశి వారికి కలిసి వస్తుంది. ఈ నెల మాత్రం రాజకీయ, సినీ, సంగీత, సాహిత్య కళా ప్రవజ్ఞంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఓపిక ప్రధానంగా ఉండాలి. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది మీకు దక్కే అవకాశం లేదు. మధ్యలో అడ్డుపుల్ల వేయడానికి శత్రువు పొంచి చూస్తున్నాడు. ఈ అవకాశం ఈ నెలలో కలుగుతుంది కాబట్టి మీకు అడ్డుపుల్ల అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. మకర రాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థులకు మాత్రం జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మీరు అనుకోకుండానే ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం, ఓహో నీలో కూడా ఈ టాలెంట్ ఉందా అని అందరూ మిమ్మల్ని గుర్తించడం అనేది విద్యార్థులకు జరుగుతుంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నామండి, నేను రియల్ ఎస్టేట్లో దిగుదాం అనుకుంటున్నాను అన్నటువంటి వారు మాత్రం ఆచితూచి అడుగు వేయండి. రియల్ ఎస్టేట్ కానీ స్టాక్ మార్కెట్లో కానీ మీకు అంతగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కడా లభించట్లేదు. ఆర్థిక ఇబ్బంది ఈ నెలలో చూడరాని చూసేస్తారు మకర రాశి వారు. కాబట్టి రియల్ ఎస్టేటు, అదేవిధంగా స్టాక్ మార్కెట్, ఈ రెండు విషయాల్లో పెట్టుబడి పెట్టకుండా ఉండడమే మంచిది. ఇక సరే వ్యాపారమే చేసుకుందామండి, ఇవన్నీ కాదు మనకి అనుకుంటే కనుక మీకు ఆహార పదార్థాల మీద కానీ, అంటే గ్రాసరీ ఐటమ్స్ కానీ, పాలకు సంబంధించిన ఉత్పత్తులు కానీ, లేదా మెడికల్ డ్రగ్స్కి సంబంధించి కానీ, లేకపోతే మధ్య వ్యవస్థకు సంబంధించి కానీ, ఈ నాలుగు కూడా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఈ నెలలో భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే జరిగి కోర్టు వ్యవస్థకు వెళ్ళారో, ఎందుకు అక్కడ వరకు వెళ్ళడం, పెద్దల్లో కూర్చొని సెటిల్ చేసుకుందాం అని చెప్పి ఒక వ్యక్తి రావడం, ఆ సెటిల్మెంట్ చేయడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతుంది. దీనివల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంచెం పెరిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే చేతులు తిమ్మిర్లు ఎక్కడం, కాళ్ళ నరాలు లాగడం, ఉన్నట్టుండి కాళ్ళలోని నీళ్లు అనేటువంటివి ఏర్పడడం జరుగుతుంది. ఇప్పటివరకు లేదు, కాళ్ళలో నీరు ఏర్పడుతుంది, ఏమిటి మనకేమైనా షుగర్ అటాక్ అయిందా, లేకపోతే ఏం జరుగుతుంది బాడీలో ఒకసారి అని చెప్పి మీ యొక్క శరీరాన్ని పూర్తిగా పరిశీలన చేయించుకోవడం అనేది జరుగుతుంది. కాళ్ళకు సంబంధించి, అరిచేతులకు సంబంధించి ఎక్కువ ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం నవంబర్ నెలలో మకర రాశి వారికి లభిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే కనుక మీరు ఇంతకుముందు మిమ్మల్ని ఎవరైతే అగౌరవపరిచారో వాళ్ళు ఇంకాస్త అగౌరవపరచడం, నన్నే అంటున్నారు, నన్ను ఒక్కల్నే అంటున్నారు అనేటువంటి ఒక మానసిక క్షోభకు మీరు గురవడం, ఒంటరితనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది మకర రాశి వారికి ఈ నెల జరుగుతుంది. పైగా శరీరం మీద వేసుకున్న ఆభరణాలు ముఖ్యం కాదు, నన్ను గుర్తించాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం, ఆభరణాలు నాకు అవసరం లేదని విసిరి కొట్టడం అనేటువంటిది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. భార్యాభర్త మధ్య మాట్లాడితే గొడవ, మాట్లాడకుండా ఉన్నా గొడవే, ఏదేమైనా ఇంట్లో చికాకు వాతావరణం అనేటువంటిది ఎక్కువ లభించేటువంటి అవకాశం లభిస్తుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశం లభిస్తుంది. సంతానం సాఫల్యమయ్యేటువంటి అవకాశం నవంబర్ నెల 22వ తారీఖు నుంచి 30 మధ్యలో జరిగేటువంటి అవకాశంగా ఉంది. వివాహం అయితే కనుక ఈ నెలలో వచ్చేటువంటి 18వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 29 మధ్యలో వివాహానికి అనుకూలమైన వాతావరణంగా చెప్పచ్చు. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఆడవారు వారి పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటిని అమ్మేసుకోవడం జరుగుతుంది. కాస్త జాగ్రత్తగా మీ పూర్వీకులు కానీ మీరు పుట్టిన నుంచి తెచ్చుకునే ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటి విషయంలో కొంచెం జాగ్రత్త అనేటువంటిది ఉండాలి. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఆరోగ్య విషయంలో ఈ చేతి తిమ్ముర్లు ఏమైతేనే, కాళ్ళకు సంబంధించిన వాటర్ లాంటివి ఎక్కువ అవడం అయితేనే, కిడ్నీకి సంబంధించి కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, లేకపోతే కొత్తగా ఏదన్నా ఒక ఆలోచనతో ఉన్నటువంటి వారికి కానీ అంత అవకాశం లభించడం లేదు. మీరు వేరే వేరే రంగాల్లో ప్రవేశించడం, ఉద్యోగులకు మాత్రం మంచి అవకాశం, ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం నవంబర్ 11వ తారీఖు నుంచి 26 మధ్యలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారు ఈ నెల కూడా అంతగా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం లభించడం లేదు. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారికి ధనపరంగా చాలా ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాటి యొక్క నివృత్తికి ఏం చేసుకోవాలనేది చర్చిద్దాం. మకర రాశిలో ఉన్నటువంటి వారికి శత్రువులు పొంచి ఉండడం అనేటువంటిది ఏమీ లేదు, కానీ మీరు ఒంటరితనానికి ఎక్కువ అలవాటు పడడం, దీనివల్ల కాస్త మానసికమైనటువంటి ఇబ్బందులు కలగడం అనేటువంటిది ఎక్కువ లభిస్తూ ఉంటుంది. శత్రువు మీ యొక్క విధానాన్ని చూసి ఇతనే ఒంటరిగా ఉన్నాడు, వీడు పని చేసుకుంటున్నాడులే అనేటువంటి ఆదరణ మాత్రం లభిస్తూ ఉంటుంది. ఇక మకర రాశి వారు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ date of birth, time, place of birth పంపించడం, కొంతమందికి అవి లేకపోతే మీ యొక్క ఫోటోను పంపిస్తే కనుక మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు సమాధానం చెప్పడం వల్ల మీ జాతకంలో జరిగేటువంటి మీ భవిష్యత్తు కావాల్సినటువంటి మీ అనారోగ్య సమస్యకి పరిష్కారం, అదేవిధంగా చిక్కుముళ్ళలో ఉన్నటువంటి మీ సంసారం అయితేనే, జీవితంలో అయితేనే, ఎదుగుదలకైతేనే ఏ ఇబ్బంది అయితే ఉందో ఆ చిక్కుముడికి ఖచ్చితమైనటువంటి సమాధానం ఇవ్వడం. నాకంటూ గోల్ ఉంది, ఆ గోల్ రీచ్ అవ్వడానికి మాకు కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి గురువుగారు అంటే ఆ ఇబ్బందులు తొలగించడానికి పరిపూర్తిగా విశదీకరించి మీకు చెప్పడం జరుగుతుంది. నేను మకర రాశి వారికి గోచార రీత్యా ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలనేటువంటిది వివరిస్తున్నాను, శ్రద్ధగా వినండి. ప్రతి నిత్యము కూడా తెల్లటి పుష్పాలు కానీ లేదా పారిజాత పుష్పాలతో కానీ లక్ష్మీదేవి ఆరాధన చేయండి. ఓం క్లీం హైం మహాలక్ష్మీదేవి అయి నమో నమః 54 సార్లు చదువుకోవడం. ఇంట్లో దేవుడి మందిరంలో మీరు దీపారాధన అనేది నువ్వుల నూనెతో చేయడం. ఎదురుగా ఒక చిన్న పాత్ర తీసుకుని ఆ పాత్రలో కళ్ళుప్పు, దొడ్డుప్పు అంటారు సరే, ఆ కళ్ళుప్పు ఉంచి అందులో తెల్లటి పుష్పం పెట్టి ఒక చిల్లరి కాసును దాని మీద పెట్టి పసుపుతో ఓం మహాలక్ష్మీదేవి అయి నమో నమః అని ఈ 2000తోటి 11 సార్లు విడిచిపెట్టడం. ఆ తదనంతరము ఆ ఉప్పుతో ఉన్న పసుపుతో ఉన్నటువంటిది ఈ నెల చివరి రోజున మీ యొక్క నీళ్ళలో కలిపి మీ ఇంట్లో పెంచుకున్నటువంటి చెట్లకి ఆ యొక్క నీళ్ళని పోసేయండి. ఇలా చేయడం వల్ల మకర రాశి వారికి ధనం నుంచి కొంత ఊరట కలిగి ధనం అనేటువంటిది నిలబడే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ప్రతినిత్యము కూడా ఆరావళి కుంకుమ కానీ లేదా గోపురం కుంకుమలో పచ్చకర్పూరాన్ని దంచి మిళితం చేసి ఆ యొక్క కుంకుమను వృత్తాకారంగా ధరించండి. సకల శుభములు కలుగుతాయి. పరమేశ్వరి అనుగ్రహంతో ఆర్థికంగా ఈ నెలలో మీకు జరిగేటువంటి ఇబ్బందులు తొలగుతాయి. పరమేశ్వరార్పణమస్తు.